హాయ్ ఎవ్రీవన్, ఇవైతే ఈతకాయలు అనమాట. చూడండి, ఈత చెట్టు కాసినాయి. చాలా చిన్న చెట్టుకే ఇన్ని గొల్లలు అయితే వేసినాయండి. చూడండి, ఇంకా పళ్ళు అయితే అవ్వలేదు, కానీ ఇవైతే ఈతకాయలు. చూడండి ఎంత బాగున్నాయో కదా. సో చాలా కలర్ కలరీగా ఉన్నాయి. సో మీకు నచ్చినాయా ఈతకాయలు? చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే ఈత చెట్టు అండి. ఈత చెట్టు మీరు చూసారా? దీనివల్ల అయితే బా బాగా యూజెస్ అయితే ఉంటాయండి. ఈత ఈ ఈత చెట్టు కొమ్మలతో కూడా చీపుర్లు అవి చేస్తూ ఉంటారు. వీటి రెప్పలని చీరి చీపుర్లు లాగా రెడీ చేస్తారనమాట. సో ఇవైతే ఈత చెట్టు అండి, చాలా బాగుంది కదా. ఇవైతే ఈతకాయలు ఎంత బాగున్నాయో కదండి చూడ్డానికైతే. నాకైతే బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చే ఉంటాయండి ఈతకాయలు. చూడ్డానికి ఇంత బాగున్న తర్వాత నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇంకా పల్లెటూరులో ఇలాంటి వింతలు విశేషాలు చాలా ఉంటాయండి. నేనైతే మీకు చూపిస్తూ ఉంటాను. మీరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మీరు పల్లెటూరులో విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాకు ఇంకా చెప్పండి అని కామెంట్ చేయండి. ఇంకా కా కొన్ని తెలుసుకొని మా ఊళ్ళో విషయాలు మీకు చెప్తూ ఉంటాను. Thank you అండి. Thank you so much. Like and share, subscribe.